ఇంకో దేశ ఎడ్యుకేషన్ ప్రాధాన్యత ఇచ్చాం తిరుపతిని ఒక ఎడ్యుకేషన్ తయారు చేస్తున్నాం ఐఐటి ఐజర్ అదే కల్లరీ ఇన్స్టిట్యూట్ ఒకటి త్రిబుల్ ఐటి కర్నూలు లో పెట్టాం ఉర్దూ యూనివర్సిటీ కర్నూలు లో పెట్టాం ఇవి కాకుండా దేశ సెంట్రల్ యూనివర్సిటీ అనంతపూర్లో లో పెట్టాం రాయలసీమని ఒక ఎడ్యుకేషన్ గా తయారు చేయాలని తెలుగుదేశం పార్టీ ముందుకు పోయాం ఏదైతే ప్రజాదళంలో మిషన్ రాయలసీమ అనౌన్స్ చేశారో దానికి కట్టుబడి ఉండి తప్పకుండా మిషన్ రాయలసీమలో చెప్పిన ప్రతి ఒక్కటి కూడా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం పూర్తి చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను ఈరోజు దేశం రాయలసీమకి ఏదైతే ఆర్టికల్చర్ హబ్గా తయారు చేయాలని నీటి సమస్య ఉంది కాబట్టి నైంటీ పర్సెంట్తో ఇరిగేషన్ కు సబ్సిడీ ఇచ్చాం ఆ నైన్టీ పర్సెంట్ ఇస్తే గత ప్రభుత్వం దాన్ని కూడా వీసేసే పరిస్థితికి వచ్చారు అలాంటి ఏ విషయంలో చూస్తే అధ్యక్ష రాయలసీమకు ఒక పని చేసిన దాఖలాలు లేవు ఇండస్ట్రీ వచ్చిన తిరుపతిలో హార్డ్వేర్ గా తయారైందని తెలుగుదేశం పార్టీలో వచ్చింది నిన్ననే మీరు చూస్తే కొప్పర్తి ఓర్వక్కల్ రెండు ఇండస్ట్రియల్ పార్కుల కోసం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శాంక్షన్ చేసి రెండు కూడా రాయలసీమలో పెట్టి ఐదు వేల కోట్ల రూపాయల దగ్గర దగ్గర దీనికి శాంక్షన్ చేశాం అదే మరి డ్రోన్స్ డ్రోన్ సిటీగా తయారు చేశాం మ్యానుఫాక్చరింగ్ కానీ యూస్ కేసెస్ తయారు చేయడం కానీ సర్టిఫికేషన్ గాని కేంద్రంగా తయారు చేశాం అందుకే కర్నూలు టౌన్ ని ఒక మంచి టౌన్ గా తయారు చేయాలనేది తెలుగుదేశం ప్రభుత్వం యొక్క సంకల్పం తప్పకుండా చేస్తాను అందులో ఒక అడుగు ముందుకేస్తూ ఈరోజు హైకోర్టు బెంచ్ని ని కర్నూలు పెట్టడానికి ఈ హౌస్ తీర్మానం చేస్తున్నామని తెలియజేసుకుంటా మరొకసారి మేవిచ్చిన కమిట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటే పూర్తి చేసుకుంటూ ఆ అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం కట్టుబడి ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ